కానీ మనందరం కూడా దేవుడి యొక్క మహత్యాన్ని బట్టి, దేవుడి యొక్క కృపను బట్టి ఈరోజు మరి ఈ యొక్క 40వ రోజు ఉపవాస ప్రార్థన కూడిక, ముగింపు కూడిక అర్థమవుతుందండి. ఈ రోజుకి చాలా ప్రత్యేకత ఉంది. అది ఏంటయ్యా అంటే మరి పరిశుద్ధ బల్లారాధన, అదేవిధంగా 7వ తారీఖు వాగ్దాన సందేశ కూడిక, ఆ తర్వాత మరి 40 రోజుల ఉపవాస ప్రార్థనలో ముగింపు కూడిక. ఈ ప్రార్థన అయిపోయిన తర్వాత ఇక ఎవరూ కూడా మందిరం దరిదాపుల్లో కూడా మళ్ళీ కనపడం. ఇంకా రెస్ట్ వచ్చేసింది అందరికీ. ఇక మళ్ళీ సంవత్సరం వరకు మిమ్మల్ని ఇబ్బంది పెట్టం, ఆదివారాలు తప్ప, స్తుతి కూడికలు తప్ప. ఇక మళ్ళీ సేవకులు మరలా మన మధ్యలోనికి రారు. మరలా సంవత్సరం తర్వాతే అందరం కూడా మరలా 2026లో ఈ 40 రోజుల ఉపవాస ప్రార్థనలో మనం కలుసుకుంటాం. ప్రియమైన దేవుని బిడ్డారా, మరి ఈ రోజు అయితే ఈ 3 వాగ్దాన సందేశ కూడిక, మరి పరిశుద్ధ బల్లారాధన, అదేవిధంగా 40 రోజుల ఉపవాస ప్రార్థన కూడిక ముగింపు రోజు. ప్రియమైన దేవుని బిడ్డారా, మరి ప్రత్యేకమైన కూడికకి మరి మీరందరూ కూడా వచ్చినందుకు ప్రభు పేరిట మీ అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నా అండి. అందరికీ వందనాలు. వెనకాల ఉన్నటువంటి అన్న వాళ్ళందరికీ కూడా వందనాలు తెలియజేసుకుంటున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి యొక్క అమూల్యమైన సమయంలో మరి సమయం బాగా ముందుకెళ్ళింది కాబట్టి మనందరము కూడా మరి దేవుడు ఈ దినం కోసం సిద్ధపరిచినటువంటి వాగ్దానాన్ని మనందరం కూడా ధ్యానం చేసుకుందాం. ఈరోజు మరి దేవుడు మనకి ఈ డిసెంబర్ నెలలో 7వ తారీఖున మనకిచ్చినటువంటి వాగ్దానం 40 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థించి మరి దేవుడి సన్నిధిలో మొరపెట్టి మరి దేవుడు మనందరికీ కూడా ఇచ్చినటువంటి ఈ యొక్క అమూల్యమైనటువంటి వాగ్దానాన్ని అందరూ కూడా చాలా శ్రద్ధగా వినాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేసుకుంటున్నాం. మరి అందరూ కూడా దేవుని యొక్క వాక్యాన్ని వినడానికి సిద్ధంగా ఉన్నారా? ఉన్న వాళ్ళందరూ దేవుని స్తోత్రం చెప్పండి.
ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి మరలా మరలా మరి ఇలాంటి రోజు వస్తుందో రాదో తెలియదు. ఎందుకంటే 3 సందర్భాలు ఒకే రోజు వచ్చినాయి. మళ్ళీ బల్లారాధన 7వ తారీఖున మళ్ళీ వచ్చిందో రాదో తెలీదు. 40 రోజులు ఉపవాస ప్రార్థన కూడికలు మళ్ళీ ఇలాంటి రోజున వస్తాయో రాదో తెలీదు. కానీ దేవుడు మనకిచ్చినటువంటి ఈ యొక్క అమూల్యమైనటువంటి రోజుని మరి దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వర్తమానాన్ని చాలా శ్రద్ధగా వినాలి. పిల్లల వైపు అటువైపు ఇటువైపు చూడకుండా మీరు దేవుడి యొక్క వాక్యం వైపే మీ యొక్క శ్రద్ధగా ఉండి దేవుడి యొక్క వాక్యాన్ని వినవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నామండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనందరం కూడా మరి బైబిల్ గ్రంథాలు తెరిచి యెషయా గ్రంథము 44వ అధ్యాయము, యెషయా గ్రంథము 44వ అధ్యాయము 3వ వచనాన్ని మనము చదువుకుందామండి.
నేను దప్పిగల వారి మీద
నేను దప్పిగల వాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద
నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను
ప్రవాహ జలములను కుమ్మరించెదను.
కుమ్మరించెదను. నీ సంతతి మీద
నీ సంతతి మీద
నా ఆత్మను కుమ్మరించెదను.
నా ఆత్మను కుమ్మరించెదను.
నీకు పుట్టిన వారిని
నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను.
నేను ఆశీర్వదించెదను. నీటి కాలువల
చాలండి, చిన్న ప్రార్థన మనం చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, సర్వోన్నతుడా యేసయ్యా, అయ్యా ఇదిగో ప్రభువా, ఇంతవరకు నీ యొక్క అమూల్యమైనటువంటి 39 దినాల నీ యొక్క సన్నిధిని మాకు అనుగ్రహించారు నా తండ్రి. అయ్యా ఈ రోజు కూడా నీ యొక్క ఆత్మ చేత మమ్మల్ని అందరినీ కూడా మీరు దర్శించి నీ విలువైనటువంటి ఈ పరిశుద్ధ బల్లారాధన వాగ్దాన సందేశ కూడిక, ఈ 40 దినాల ఉపవాస ప్రార్థన ముగింపు కూడికను కూడా నా తండ్రి ఈ విధంగా ప్రేమ విందుతో మీరు జరిగిస్తున్నందుకు మీకు వందనాలు నాయన, స్తోత్రాలు ప్రభా. అయ్యా ఇదిగో ప్రభా, మీరు ఇచ్చినటువంటి యొక్క వాక్య భాగాన్ని మేము ధ్యానించుకొనుచుండగా మీరే నీ యొక్క ఆత్మ సహాయముతో నాకు, మాకు, మా అందరికీ కూడా మీరు అనుగ్రహించమని యేసు క్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, మనందరం కూడా మరి ఈ యొక్క వాగ్దానాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యెషయా ప్రవక్త అయినటువంటి యెషయా గారు రచించినటువంటి గ్రంథంలో 44వ అధ్యాయము 3వ వచనంలో మరి ఆ వాక్యాన్ని నేను చదువుతాను, అందరూ కూడా జాగ్రత్తగా వినండి. నేను దప్పిగల వాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను. దేవుడు ఈ యొక్క వచనములో మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటయ్యా అంటే, నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. అందరూ కూడా ఈ మాట చెప్తారండి, నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, ఈ వచనములో మొదటి నుంచి మనం ధ్యానం చేసుకుంటా వద్దాము. ఇక్కడ రాయబడినటువంటి మాట ఏంటయ్యా అంటే, నేను దప్పిగల వాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాగ్దానం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మొదటి మాట ఏంటయ్యా అంటే, నేను దప్పిక గలవాని మీద నీళ్లను కుమ్మరిస్తాను, ఆ తర్వాత ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరిస్తాను అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దప్పిక అనేది ప్రతి ఒక్క మానవుడి జీవితంలో ఉండేది, అవును కదండి? దప్పిక వేయనోళ్ళు అంటూ ఎవరో ఉండరు, అవును కదండి? దాహం వేయనోళ్ళు ఎవరు ఉండరు. ఆఖరికి యేసుక్రీస్తు ప్రభువారు కూడా సిలువలో ఆయన పలికినటువంటి ఒక మాటలో ఒక మాట ఏంటయ్యా అంటే, నేను దప్పిక కొనుచున్నాను అని యేసుక్రీస్తు ప్రభువారు కూడా సిలువలో ఒక మాటని పలుకుతాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దప్పిక శరీర విషయానికి వస్తే నీటిని సూచిస్తుంది, అవును కదండి? శరీర విషయానికి వస్తే నీటిని సూచిస్తుంది.
శరీర విషయంలో నీరు ఆరోగ్యం విషయంలో చాలా ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తుంది. అర్థమవుతుందండి? డాక్టర్ గారు కూడా నీళ్ళని ఎక్కువగా తాగమంటారు, మామూలు మనుషుల్ని కూడా తాగమంటారు, ప్రెగ్నెంట్ లేడీస్ని కూడా తాగమంటారు. ప్రెగ్నెంట్ లేడీస్ని ఎందుకు తాగమంటారయ్యా అంటే ఉమ్మనీరు ఎక్కువగా పట్టడం కోసం నీటిని ఎక్కువగా తాగమంటారు. మామూలు మనుషుల్ని ఎందుకు డాక్టర్ గారు నీళ్లు తాగమంటారయ్యా అంటే డిహైడ్రేషన్ అయిపోకుండా. డిహైడ్రేషన్ అంటే శరీరంలో నీటి శాతం తక్కువైపోతే ఆ మనిషి కళ్ళు తిరిగి పడిపోవటానికి కూడా అవకాశం ఉందండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక విషయం ఏంటయ్యా అంటే నువ్వు ఎక్కువగా నీళ్లు తాగపోవటం వల్ల కూడా కిడ్నీలో రాళ్ళు పెరుగుతాయి. ఏంటండి? నీళ్లు తగినంత మోతాదులో నువ్వు తాగపోవటం వల్ల కూడా ఏమవుతుందో తెలుసండి, నీ కిడ్నీలో రాళ్ళు పెరుగుతాయి. అందుకే డాక్టర్లు ఎక్కువగా నీటిని మీరు తాగుతూ ఉండండి, ఎక్కువగా తాగుతూ ఉండండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఆత్మీయ జీవితానికి ఈ మాటలు ఎలా ఉపయోగపడతాయ్యా అంటే, దప్పిక నీకు దేని గురించి ఉండాలయ్యా అంటే నీ దేవుని గురించి నీకు దప్పిక ఉండాలి. మనందరం కూడా రోజుకి ఎన్నిసార్లు నీళ్లు తాగుతామండి? ఎంతో కొంత తాగనేయండి, ఎంత తాగినా పర్వాలేదు. రోజుకి సుమారుగా ఒక మనిషి ఎన్నిసార్లు నీళ్లు తాగుతాడు? సుమారుగా ఒక 6 సార్లు, 5 నుంచి 10 మధ్యలో తాగుతారండి. ఎంత ఎలాంటి వాళ్ళైనా సరే మహా అయితే 5 నుంచి 10 మధ్యలో తాగుతారు. అవును కదండి? 3 సార్లు తినేటప్పుడు, లేకపోతే మధ్యలో ఏమైనా తినేటప్పుడు, లేకపోతే మధ్యలో దాహం వేసినప్పుడు సుమారుగా ఒక 10 సార్లు నీళ్లు తాగుతారు. అది శారీరక సంబంధమైనది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దేవుడి యొక్క దప్పిక నీలో ఉంటే మరి సుమారు నువ్వెన్నిసార్లు దేవుడికి ప్రార్థించాలండి? సుమారు నీవు 10 సార్లు దేవుణ్ణి నువ్వు ధ్యానించుకోవాలి. దావీదు గారు ఒక రాజు అయ్యుండి, ఒక దేశాన్ని నడిపించేటువంటి అధికారి అయ్యుండి దినానికి 7 సార్లు దేవుణ్ణి ఏం చేసేవాడో తెలుసండి? ప్రార్థించేవాడు. దానియేలు గారు ఆయన చేయని డిగ్రీ అంటూ లేదు బైబిల్ గ్రంథంలో. అలాంటి వ్యక్తి కూడా ఒక దేశానికి ప్రధానమంత్రిగా ఉంటూ దినానికి 3 సార్లు ఆయన ఏం చేసేవాడో తెలుసండి? ప్రార్థన చేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దేవుడు మనల్ని ఈ యొక్క వాక్య భాగం ద్వారా మనల్ని అడుగుతున్నటువంటి ప్రశ్న ఏంటయ్యా అంటే, నువ్వు దేవుడి పట్ల ఎంత దప్పిక కలిగి ఉన్నావు, ఎంత ఆశ కలిగి ఉన్నావు?
మీరు ఒకసారి ఆలోచించండి. ఆదివారం మంచినీళ్ళు తాగి మరలా ఆదివారమే మంచినీళ్ళు తాగండి, మీరు ఉండగలుగుతారు? అలాగా మనం ఉండలేమండి. ఎవరో కూడా, ఏ నరుడు కూడా ఉండలేడు. మంచినీళ్ళు తాగకుండా కూడా మనం ఉండలేము అన్ని రోజులు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఏమంటున్నాడయ్యా అంటే, నీకు దేవుని గురించినటువంటి దప్పిక అనేది నీకు ఉండాలి. అలాంటి ఆశ గనక నీకుంటే నేను దప్పిక గలవాని మీద నీళ్లను ఇస్తానంట్లా. ఏమంటున్నాడో తెలుసండి? నీళ్లను కుమ్మరిస్తానంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఈ మాట మన ఆత్మీయ జీవితాలన్నిటికీ కూడా అర్థంగా మనం తీసుకోవాలి. అంటే దేవుణ్ణి నువ్వు ఎంతైతే ఆశపడతావో, దేవుణ్ణి కలుసుకోవాలని, దేవుడితో మాట్లాడాలని, దేవుడి సన్నిధిలో గడపాలని ఎవరైతే ఆశ కలిగి ఉంటారో వాళ్ళ మీద నేను నీళ్ళని కుమ్మరిస్తా. నీళ్ళంటే ఎవరో తెలుసండి? పరిశుద్ధాత్మ దేవుడు. ఏంటండి? పరిశుద్ధాత్మ దేవుడు. లేకపోతే వాక్యము. ఏంటండి? వాక్యము లేకపోతే పరిశుద్ధాత్మ దేవుడు. నీకు ఏదైతే కొదువుగా ఉందో దాన్ని నేను ఇస్తానని కూడా అట్లా ఏమంటున్నాడో తెలుసండి? కుమ్మరిస్తాను, మీ మీద కుమ్మరిస్తాను. అంటే నీ యొక్క ఆత్మీయ కొరతంతా నేను తీరుస్తా. నువ్వు ఎప్పుడైతే నేను అయ్యా ఇదిగో నీలో నేను బ్రతకటంలో చాలా వెనకడిగేశా, నేను లోకం యొక్క ఆహారం మీద ఆశ కలిగి ఉంటున్నాను కానీ, లేకపోతే లోక సంబంధమైన విషయాల మీద దప్పిక కలిగి ఉంటున్నాను కానీ, నీ విషయాల మీద నేను ఆశ కలిగి నేను ఉండలేకపోతున్నానయ్యా అని ఎవరైతే దేవుడి సన్నిధిలో ప్రార్థన చేసుకుంటారో వాళ్ళని దేవుడు ఆయన యొక్క ఆత్మతో, ఆయన యొక్క వాక్యముతో నింపుతానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. మరొక చిన్న వాక్యాన్ని నేను గుర్తు చేస్తాను. సాతాను గాడు అంటే చీకట్లు ఎక్కువగా ఎక్కడ పనిచేస్తాయో తెలుసండి? నీళ్లు లేని స్థలములోనే పనిచేస్తాయి. ఎక్కడ పనిచేస్తాయి అంటే నీళ్లు లేని స్థలములో ఎక్కువగా పనిచేస్తాయి. అయ్యా ఏంటో నాకు అదొక లాగుంటుంది అయ్యా, సరిగ్గా నిద్ర పట్టట్లేదు, పీడకలలో, ఎక్కడికి వెళ్ళినా సరే అపజయమే ఎదురొస్తుంది, ఏం చేసినా సరే నేను జయ జీవితాన్ని చూడలేకపోతున్నాను అంటే దాని అర్థం ఏంటో తెలుసా? నువ్వు దేవుడి యొక్క వాక్యం మీద ఎక్కువగా గురి నిలపాలి, దేవుడి యొక్క సన్నిధి మీద ఎక్కువగా నువ్వు శ్రద్ధ నిలపాలి. అర్థమవుతుందండి? సాతాను గాడు కూడా అంట ఏ మనిషిలో వాక్యం తక్కువ అయ్యిందో ఆ మనిషినే పట్టుకుంటాడంట.
ఏంటంటే ఏ మనిషిలో వాక్యం తక్కువైందో ఆ మనిషినే పట్టుకుంటాడు. ప్రతిరోజు వాక్యం వినే వాళ్ళ జోలికి వాడు రానే రాడు. ఎందుకయ్యా అంటే ఆ వాక్యములో ఉన్న బలమేంటో, ఆ వాక్యములో ఉన్న శక్తి ఏంటో ఆడికి మనకంటే ఎక్కువగా వాడికి తెలుసు, మనకంటే ఎక్కువగా అపవాదికి తెలుసు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకనే ఎవరైతే దేవుని మీద ఆశ కలిగి ఉంటారో, దేవుడి మీద దప్పిక కలిగి ఉంటారో వారందరికీ కూడా ఏం చేస్తానంటున్నాడండి, నేను విస్తారంగా నీళ్లను కుమ్మరిస్తాను అని అంటున్నాడు. మరొక మాట ఏంటయ్యా అంటే, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను. ఏమంటున్నాడండి? ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను. ఎండిన భూమి వేరు, దప్పిక అంటే అది వేరు, ఎండిన భూమి అంటే అది వేరు. దప్పిక అంటే ఒక గ్లాసు నీళ్లు తాగితే సరిపోయింది. ఆ ఎండినటువంటి భూమి అంటే దేనికి సాదృశ్యమయ్యా అంటే మన కుటుంబాలు. ఏంటండి? మన కుటుంబాలు. అర్థమవుతుందండి? ఏ కుటుంబం అయితే దేవునిలో ఎక్కువగా ఎదగట్లేదో, ఏ కుటుంబం అయితే దేవుడి మందిరాలకి దూరంగా ఉంటుందో, ఏ కుటుంబం అయితే వాక్యము లేక, నీరు లేక, పరిశుద్ధాత్మ లేక, కుటుంబంలో ఉన్నటువంటి మనశ్శాంతి లేనటువంటి పరిస్థితులు అన్నిటిల్లో కూడా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో ఆ కుటుంబం వచ్చి దేవుని యొక్క సన్నిధిలో నిలబడి దేవునికి ప్రార్థన చేస్తే తప్పకుండా దేవుడు ఆ కుటుంబానికి ప్రవాహ జలములలాగా వారి మీద నీళ్లను కుమ్మరిస్తాను అంటున్నాడు. దేవునికి స్తోత్రం. దప్పిక గల అంటే మొదటి వచనం దేనికి సాదృశ్యం అంటే విశ్వాస జీవితానికి సాదృశ్యం. రెండవ లైను ఎండిన భూమి మీద, అది దేనికి సాదృశ్యం అయ్యా అంటే ఒక కుటుంబానికి సాదృశ్యం. ఏ కుటుంబంలో బిడ్డలారా చూడండి, మరొక మాట, ముఖ్యమైన మాట, దేవుడు మన సంఘానికి ఈ డిసెంబర్ నెల 7వ తారీఖున మనందరికీ కూడా అనుగ్రహించినటువంటి వాగ్దానం ఏంటయ్యా అంటే, నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను, నీకు పుట్టిన వానిని నేను ఆశీర్వదించెదను. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. దేవుడు ఈ యొక్క డిసెంబర్ నెలలో దేవుడు మనకి ఇచ్చినటువంటి వాగ్దానం ఏంటయ్యా అంటే, నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరిస్తాను. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది చాలా చాలా విలువైనటువంటి మాట.
నీ భక్తి నీ పిల్లల మీదకి వెళుతుందంటే నువ్వు చాలా చాలా సంతోషించాలి. అర్థమవుతుందండి? నువ్వు ఎంతవరకు ఇక్కడ ప్రార్థనలు చేస్తున్నావు, ఎంతవరకు దేవుడి సన్నిధిలో ఉపవాసం ఉన్నావు, కన్నీరు కార్చావు, అది నీ వరకు వెళ్తుంది. కానీ నీ బిడ్డలు మందిరానికి రాపోవటం వల్ల ఆ ఆశీర్వాదం వాళ్ళ మీదకి వెళ్ళట్లా. కానీ దేవుడు చెప్తున్నాడు ఏంటయ్యా అంటే, ఈ యొక్క వాగ్దానం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటయ్యా అంటే, నీ మీదే కాదు నీ పిల్లల మీద కూడా నా యొక్క ఆత్మని నేను కుమ్మరిస్తాను. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక నుంచి మీ బిడ్డల జీవితాల్లో దేవుడు ఇన్వాల్వ్ అవబోతున్నాడు. దేవునికి స్తోత్రం. దేవుడు ఇన్వాల్వ్ అవబోతున్నాడు. వాళ్ళు ఏం చేస్తున్నారో, ఎలా చేయబోతున్నారో వాటన్నిటిని కూడా దేవుడు సరి చేయటానికి ఆయన పూనుకున్నాడు. అర్థమవుతుందండి? మీ బిడ్డల మీదకి ఆయన ఆత్మ రాబోతుంది. దేవుడు కూడా ఈ 40 రోజుల ఉపవాస ప్రార్థనలో నాకు ఒక దర్శనాన్ని ఇచ్చాడు, నాకు ఒక వాగ్దానం ఇచ్చాడు మందిరం గురించి. చెప్పమంటారా వద్దంటారా? మీ దర్శనాలు నాకు చెప్పట్లా, నేను ఎందుకు చెప్పాలి మీకు? కాబట్టి మీరు చెప్పేంత వరకు నేను చెప్పను. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడి యొక్క వాగ్దానాన్ని నేను ఇక్కడే కూర్చొని మందిరంలో నేను కళ్ళారా చూశా. దేవుడి యొక్క వాగ్దానం కూడా ఆ మాటలే చెప్తుంది. దేవుడి యొక్క వాగ్దానం కూడా దాని గురించే చెప్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకని మీరు చేసేటువంటి భక్తి ఇక నుంచి మీ బిడ్డల మీద కూడా వెళ్ళబోతుంది. వారు సరైన మార్గంలో లేకపోతే వారిని సరిచేసేటువంటి ఆత్మ మీ కుటుంబాల్లోనికి రాబోతుంది. దేవునికి స్తోత్రం. వారి మందిరానికి రానటువంటి వారిగా ఉంటే దేవుడు వారిలో ఆయన యొక్క ఆత్మ నుంచి దేవుడు సన్నిధికి నడిపించుకునేటువంటి ఆత్మ వారి మీదకి రాబోతుంది. అందరూ చెప్పాలి, దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు కార్యం చేయబోతున్నాడు. సంతానం మీద, మన సంతానం మీద, మనకు పుట్టిన వారి మీద ఏం చేస్తున్నాడో తెలుసండి? నేను వారిని ఆశీర్వదిస్తా. నీ పుట్టిన వారు పడిపోయిన స్థితిలో ఉన్నారు, లేకపోతే కృంగిపోయిన స్థితిలో ఉన్నారో, ఎలాంటి స్థితిలో ఉన్నారో తెలియదు. కానీ దేవుడు అంటున్నాడు, వారిని నేను ఆశీర్వదిస్తా, వారి మీద నా ఆత్మను ఉంచుతా. ప్రియమైన దేవుని బిడ్డలారా, వీటికి కొన్ని ఉదాహరణలు చెప్పుకొని మనము ఈ యొక్క వాగ్దానము కార్యక్రమాన్ని, అదేవిధంగా తర్వాత బల్లారాధన కూడా ఉంది కాబట్టి త్వర త్వరగా మనము ధ్యానం చేసుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు చెప్తున్నటువంటి మాట ఏంటయ్యా అంటే, చూడండి 44వ అధ్యాయంలో మొదటి వచనాన్ని మనం చదువుకుందామండి. గట్టిగా చదవాలి.
అయినను నా సేవకుడగు యాకోబు నేను ఏర్పరచుకొనిన ఇశ్రాయేలు వినుము, నిన్ను సృష్టించిన గర్భములో నిన్ను నిర్మించి నీకు సహాయము చేయువాడైన యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు.
అయినను నా సేవకుడు వగు యాకోబు, నేను ఏర్పరచుకొనిన ఇశ్రాయేలు వినుము, నిన్ను సృష్టించి గర్భములో నిన్ను నిర్మించి నీకు సహాయము చేయువాడనై యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు.
నా సేవ
చాలండి. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు యాకోబు గారితో మాట్లాడుతున్న విధానం మీరు చాలా జాగ్రత్తగా గమనించాలి. యాకోబుని ఏమంటున్నాడండి? నా సేవకుడు వగు యాకోబు. యాకోబు ఎప్పుడు కూడా ఒక సంఘాన్ని కట్టలా, సేవ చేయలా, పరిచర్య చేయలా, వాక్యం బోధించలా. అయినా సరే దేవుడు యాకోబు గారిని ఏమని సంబోధించాడండి? నా సేవకుడగు. ఏమన్నాడండి? నా సేవకుడగు, నా సేవకుడు వగు యాకోబు అని మాట్లాడుతున్నాడు. యాకోబు, నేను ఏర్పాటు చేసుకున్న ఇశ్రాయేలు. చూడండి, దేవుడు యాకోబుని ఏర్పాటు చేసుకొని ఎలా మార్చాడండి? యాకోబు అనేటువంటి వ్యక్తిని వారసుల మీద, ఆయన యొక్క సంతానం మీద ఉండబోతుంది. నీ సంతానాన్ని నేను పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశంలో, కనాను దేశంలో, ఆ వాగ్దాన దేశంలో నేను నిలబెడతానని చెప్పి దేవుడు వాగ్దానం ఇచ్చాడు. ఇప్పుడు ఆ ఇజ్రాయెల్ దేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరో తెలుసండి? యాకోబు సంతానమే. యాకోబు పేరేంటండి? ఇశ్రాయేలు. ఆయన పేరే ఆ దేశానికి పెట్టబడింది. చూడండి, ఆయన మాట మర్చిపోయేవాడు కాదు. నువ్వు ఇక్కడ దేవుడి సన్నిధిలో కూర్చొని నీ బిడ్డ కోసం నువ్వు ప్రార్థన చేస్తే, నీ బిడ్డ కోసం ఒక వాగ్దానాన్ని సంపాదిస్తే, నువ్వు ఎంతకాలం ఉంటావో నీకు తెలీదు, నేను ఎంతకాలం ఉంటానో నాకు తెలీదు. ఆ మాటలు, ఆ ప్రార్థనలు కూడా మనం కొంతకాలం మర్చిపోతాం. 2024లో మీరు దేనికోసం ప్రార్థన చేశారమ్మా, ఒక అంశం గురించి చెప్పండి అంటే ఎవరిని చెప్పగలమండి? ఎవరు చెప్పలేము. అంతెందుకు, ఈ 2025లోనే ఈ 40 రోజుల్లోనే మొదటి రోజు దేనికోసం నువ్వు ప్రార్థన చేసావు చెప్పు అంటే మనం చెప్పగలమండి? చెప్పలేము. మనకి గుర్తున్నా గుర్తు లేకపోయినా నీ ప్రార్థనలన్నిటిని కూడా ఆయన ఏం చేస్తున్నాడండి? ఆయన సన్నిధిలో పెట్టుకుంటున్నాడు. మన ప్రార్థనలే ఆయన సన్నిధిలో పెట్టుకుంటే ఆ దేవాది దేవుడే నీకు మాటిచ్చి ఈ వాగ్దానాన్ని నీ బిడ్డల పక్షాన జరిగిస్తాను అని దేవుడే వాగ్దానం ఇస్తే ఆ దేవుడు మర్చిపోతాడా అండి? మర్చిపోడు. ఆ దేవుడు మర్చిపోడండి.
దేవుడు నీకు ఇస్తున్నటువంటి అవకాశం ఏంటో తెలుసా? ఈ అంత్య దినాల్లో, ఈ కడవరి దినాల్లో మీ యొక్క సంతానం మీద నా దృష్టి నిలుపుతా, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదిస్తా, నీ పుట్టిన వారు గాడి తప్పిపోకుండా, గతి తప్పిపోకుండా. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ పుట్టిన వారందరి మీద, నీ సంతానం మీద దేవుడి యొక్క ఆత్మని కుమ్మరిస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మాట ఇచ్చిన వాడు మనకు ఒకసారి మాట ఇస్తే ఆ మాట మనం ఉన్నా లేకపోయినా ఆయన జరిగించి తీరుతాడు, జరిగించి తీరుతాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అబ్రహాము చేసినటువంటి భక్తి అది ఎవరికి దీవెనకరంగా మారిందో తెలుసండి? తన యొక్క కుమారుడైనటువంటి ఇస్సాకుకి దీవెనకరంగా మారింది. ఇస్సాకు చేసిన భక్తి, తన తండ్రి దగ్గర నుంచి ఇస్సాకు భక్తి సంపాదించుకున్నాడు. ఇస్సాకు చేసినటువంటి భక్తి ఎవరికి దీవెనకరంగా మారిందో తెలుసండి? వారి యొక్క ఇద్దరు బిడ్డలు ఏశావు, యాకోబుకి ఏం చేయబడిందండి? దీవెనకరంగా మార్చబడింది. యాకోబు చేసినటువంటి భక్తి ఎవరికి దీవెనకరంగా మారిందండి? వారి యొక్క సంతానాన్నంతటికీ కూడా దీవెనకరంగా మారింది. నీ భక్తి ఎలా ఉండాలో తెలుసా? నీ భక్తి నీ బిడ్డలకి దీవెనకరంగా ఉండాలి. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. నీ భక్తి ఎప్పుడు నీతోనే అంతమైపోకూడదు. నీ భక్తి ఎప్పుడు నీతోనే భూస్థాపితమైపోకూడదు. అర్థమవుతుందండి? ఇహలోకంలో తల్లిదండ్రులుగా మనం చేసేది ఏంటయ్యా అంటే, నేను పడిన కష్టం నా పిల్లలు పడకూడదు. అందరూ వాడే డైలాగే కదండి ఇది. అందరూ తల్లిదండ్రులు చెప్పే మాట ఇదే కదా, నేను పడే కష్టం నా పిల్లలు పడకూడదండి. నేను ముప్ప తిప్పులు పడి ఏదో ఒక గూడిని నా పిల్లలకి అమర్చుకున్నా, నా పిల్లోడు నాకులాగా అప్పులు పాలవ్వకూడదని, కష్టాలు పడకూడదని ఏదో రేపు పొద్దున్నాడు ఉన్న దాంట్లో నా గూట్లో ఉండి తిన్నదేదో తిని శుభ్రంగా ఉంటే చాలు, ఆ తిప్పలేదో నేను పడుతున్నానుగా, నా పిల్లలన్నా శుభ్రంగా ఉంటే చాలని మనం అనుకుంటాం. ఎందుకని? వారి లోకంలో జీవించేటప్పుడు ఉన్నా సరే నేను భరించి ఆడికి ఒక మంచి మార్గాన్ని ఏర్పాటు చేసి నేను వెళ్ళిపోవాలి, వెళ్ళే లోపల నా బిడ్డలు నేను చక్కబెట్టేయాలి అని అనుకుంటావా లేదండి? అనుకుంటావా లేదా? ఒక క్రైస్తవుడు అలాగా ఆయన యొక్క ఆలోచనలు అంతటితోనే ఆగిపోకూడదండి. ఒక క్రైస్తవుడి యొక్క ఆలోచనలు అంతగా అక్కడితో ఆగిపోకూడదు. ఒక క్రైస్తవుడి యొక్క ఆలోచనలు ఎలా ఉండాలో తెలుసా? సరే, నువ్వు అంతా కష్టపడుతున్నావు, బాగానే ఉంది, నీ పిల్లలు కష్టపడకూడదు అనేటువంటి ఆలోచన నీకుంది. మరి ఇహలోకంలో దాటేసిన తర్వాత, చనిపోయిన తర్వాత జీవితం నీకు ఉందని తెలుసు. చనిపోయిన తర్వాత బాప్తిసం తీసుకున్న వాళ్ళందరూ కూడా, భక్తి చేసిన వాళ్ళందరూ కూడా పరలోక రాజ్యం వెళ్తారని కూడా తెలుసు. ఎవరైతే బాప్తిసం తీసుకోరో, ఎవరైతే దేవునికి దూరంగా ఉంటారో వాళ్ళందరికీ కూడా నరకం కూడా సిద్ధంగా ఉందని నీకు తెలుసు. నీకు తెలిసి తెలిసి కూడా నీ బిడ్డల్ని దేవుడి వైపు నడిపించట్లేదంటే నువ్వు బిడ్డల్ని నువ్వే ఎటు మార్గాలు వేస్తున్నావండి? నరకానికి వెళ్ళటానికి నువ్వు మార్గాలు వేస్తున్నట్టు కాదా చెప్పండి? నీ దేవుణ్ణి నువ్వు పరిచయం చేయకుండా, ఆ సహాయం చేసే దేవుణ్ణి నువ్వు వారికి చెప్పకుండా, దేవునికి స్తోత్రం. అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి.